హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు మనం కమ్మనైన carrot rice ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ఇది చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాదు మనం అన్నం మిగిలిపోయినా సరే ఇది చేసుకోవచ్చు. అంటే మామూలుగా అయితే మనం ముందు ముందు కాలంలో అయితే మనం లెమన్ rice అలా కలుపుకునే వాళ్ళం కదండి. అలా చేసుకునే దానికంటే కూడా మనం ఇలా carrot వేసి చేసుకుంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అన్ని కూడా వస్తాయండి. దానికోసం ఏం లేదండి, చాలా సింపుల్. నేనైతే ఒక పావు rice తీసుకున్నాను, బాస్మతి rice అయితే చేసి ముందే పెట్టేసుకున్నాను అనమాట. అది కొద్దిగా ఆరబెట్టేసుకున్నాను. తర్వాత ఒక 4 carrot అయితే తురిమి తీసి పెట్టుకున్నాను. దానికోసం నేను ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. అందులో యాలక బుడ్డలు, తర్వాత వచ్చి లవంగాలు, దాల్చిన చెక్క వేసేసుకొని, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని కొద్దిగా సేపు అంతా కూడా పచ్చివాసన పోయి ఆ ఆనియన్ అంతా కూడా బాగా వేగేంత వరకు వేయించుకున్నానండి. తర్వాత అందులో జీడిపప్పు పలుకులు కొన్ని అయితే వేసుకున్నాను. అది కూడా కొద్దిగా సేపు అలా వేగాక మనం తురిమి పెట్టుకున్నటువంటి ఈ carrot తురుమంతా కూడా వేసుకొని బాగా పచ్చి వాసన అంతా కూడా పోయేంత వరకు బాగా ఇలా ఆయిల్లో వేయించుకున్నానండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక 2 స్పూన్లు సాంబార్ పొడి వేసుకున్నానండి. దీని ప్లేస్లో మనము గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ గరం మసాలా వేసుకున్నా ఒక టేస్ట్ వస్తుంది, ఇలా సాంబార్ వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది అనమాట. సాంబార్ పౌడర్ వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది. అది వేసేసుకొని కొద్దిగా సేపు అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి rice అంతా కూడా వేసుకొని అంతా ఒకసారిగా కలుపుకోవాలి. అంతా కలిసే విధంగా అంతా కూడా కలిపేసుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఒక స్పూను పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. నాకు పచ్చి కొబ్బరి లేదండి అవైలబుల్లో, అందువల్ల నేనేం చేశానంటే ఎండు కొబ్బరి పౌడర్ ఉన్నిందండి నాకు ఇంట్లో ఉంటది ఎప్పుడు స్టాక్, అది వేసాను అనమాట. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా ఒక్కసారిగా కలుపుకొని దించేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉన్నటువంటి carrot rice అయితే తింటూ ఉంటే లైట్గా స్వీట్ తెలుస్తూ ఉంటది, పుల్ల పుల్లగా కారంగా ఎంత టేస్ట్ ఉంటుందో అండి. Thank you.